హలో అండి, ఇది ఏం తెలుసా ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు రాగి పిండితో బన్ దోశ అయితే వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మరి ఎలా ఏంటి అనేది మీరు చూస్తేనే అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. అది ఏంటో తెలుసా? రాగి పిండితో అయితే బన్ దోశ చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి రాగి పిండితో బన్ దోశ అనుకున్నాం కదండి. రాగి పిండి వచ్చేసి నేను ఒక కప్పు తీసుకున్నాను. మీ ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు. కప్పుల ప్రకారం అయితే కొలత పెట్టుకోండి. రాగి పిండి ఒక కప్పు రాగి పిండి అయితే వేసుకోవాలి. అలాగే రాగి పిండి వేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి సూజీ రవ్వ ఒక కప్పు అయితే తీసుకున్నాను. బొంబాయి రవ్వ అంటారు కదా, అదైతే ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో గోధుమ రవ్వ అయినా తీసుకోవచ్చు. ఒక కప్పుకి ఒక కప్పు, ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నాం కదా. ఇప్పుడు పెరుగు అయితే వేసుకుందాము. హాఫ్ కప్పు పెరుగు, ఒక కప్పుకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి అండి. అలాగే ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకుందాం. నీళ్ళు ఎక్కువ వేసుకోకండి, చూసుకొని వేసుకోవాలి. మరి ఒకేసారి నీళ్ళు ఎక్కువ వేసేసుకోవద్దండి, చూసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఫస్ట్ కలిపేసుకోవాలి, మొత్తం కలిసేలాగా. ఒకేసారి ఎక్కువ వేసేసుకుంటే మరి తర్వాత మనకి ఇదైపోతుంది దోశ బ్యాటర్ లాగా. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈవినింగ్ చేసి ఇవ్వచ్చు, లేదంటే లంచ్ బాక్స్ కైనా పెట్టి ఇవ్వచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రాగి పిండి కూడా హెల్దీ కదా. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఎందుకంటే మనం రవ్వ వేసుకున్నాం కాబట్టి నానాలి. ఈ విధంగా ఉండాలి చూడండి పిండి వచ్చేసి మనకి. ఇప్పుడు కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు చట్నీ మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా ఇప్పుడు ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి మన కారాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. నేనైతే పుదీనా పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేయబోతున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇందులోకి పుదీనా అయితే వేసుకోవాలి. పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇలా పుదీనా కూడా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా వీటిని కొంచెం చల్లారనిద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి పచ్చి కొబ్బరి, కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి నేను అయితే హాఫ్ తీసుకున్నాను. అలాగే కొన్ని పప్పులు, ఒక 2 స్పూన్లన్నీ పప్పులు కూడా వేసేసుకోవాలి చూడండి. అలాగే కొంచెం జీలకర్ర, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు, అలాగే మనం వేయించి పెట్టుకున్న పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, ఇప్పుడు సరిపడినన్ని నీళ్ళు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత తర్వాత కూడా పెట్టేసుకుని చూడండి. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, నూనె వేసేసుకొని ఇంకా ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ అదే కడాయి అయితే పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ దాంట్లోకి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా మగ్గించుకొని వేసుకోవాలి ఆనియన్స్. అలాగే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోకండి, అంటే ఎక్కువ మగ్గించుకోకూడదు అనమాట. ఒక జస్ట్ అలా కొద్దిసేపు ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకే క్యారెట్ తురుము కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఎక్కువ మగ్గించుకోకూడదు, కొంచెం ఒక కొద్దిసేపు అలా మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకు రవ్వ నానిందో లేదో చూద్దామండి. బందోస కాబట్టి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా రవ్వ కూడా నానింది చూడండి. 15 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది మనకి, చూసారు కదా. ఇప్పుడు మనం మిక్సీ జార్ అయితే తీసేసుకొని మనం నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోకూడదండి. ఫస్ట్ మనకి తర్వాత అవసరం అనిపిస్తేనే నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి దీన్ని. మిక్సీ జార్ తీసేసుకొని మీకు ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు వేసేసుకోండి. నీళ్ళు అనేది వేయకండి, ఇంకా చూసుకొని కావాలంటే తర్వాత వేసుకోండి. మిక్సీ పట్టేటప్పుడు వేసుకోకండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని దీంట్లోకి అయితే వేసేసుకుందాము. మీకు నీళ్ళు అవసరం అనిపిస్తేనే వేసుకోండి, నేనైతే కొంచెం వేసుకున్నాను అనమాట. ఇలా వేసేసుకొని మిగతాది కూడా పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇది కూడా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిగతాది కూడా బౌల్లోకి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిలోకి మనం వేయించి పెట్టుకున్నాం కదా క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే ఇదంతా కూడా వేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి.
ఇలా ఈ విధంగా కొంచెం నీళ్ళైతే తక్కువ వేసుకోండి, కొంచెం నాకు నీళ్ళు అనేది కొంచెం ఎక్కువ అయ్యాయి అనమాట. ఇలా కలిపేసుకున్నాక ఇంకా మనం వెంటనే ఇప్పుడు దోశలు అయితే వేసేసుకోవడమే. బన్ దోశలు వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. వంట సోడా ఎందుకు అంటే మనకు మెత్తగా భలే బాగుంటాయి అన్నమాట. ఇలా వేసుకున్నాం, ఇన్స్టెంట్గా వేసేసుకుంటున్నాం కదా, చాలా బాగుంటాయి రాగి పిండితో. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు బన్ దోశ అయితే వేసేసుకుందాం. అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా వెంటనే వేసేసుకోవచ్చు, మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదనమాట. ఇలా ప్యాన్ పెట్టేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. వేసుకునేటప్పుడు కలిపేసుకొని ఇలా రెండు గరిటెలు అయితే వేసుకోవాలి. బన్ దోశ కాబట్టి ఇలా మందంగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేసేసుకొని కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి చూడండి, హైలో అస్సలు పెట్టకూడదు, మరి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందామండి. ఇలా కొంచెం నూనె అయితే మరి ఇటు సైడ్ కూడా కాల్చుకుందాం బాగా. మరి సిమ్లో పెట్టుకొని ఇటు సైడ్ కూడా మూత పెట్టేసుకొని కాల్చేసుకుందాం. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా కాలింటుంది చూడండి. బన్ దోశ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకోటి అయితే వేసుకుందాం. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎక్కువ అయితే పట్టదు. ఇప్పుడు కొంచెం రెండు గరిటెల పిండి అయితే వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చేసుకుందాం. ఇంకా మరి మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందామండి. ఇంకా ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో బన్ దోశలు అయితే రెడీ అయిపోయినాయి రాగి పిండితో. ఇలా రెండు సైడ్లు కూడా బాగా కాల్చుకున్న తర్వాత తీసేసుకుందామండి. బన్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లో పెట్టేసుకుందాము. చేసుకున్నాం కదా పుదీనా చట్నీ, ఇంకా దాంట్లోకైతే టేస్ట్ చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది రాగి పిండితో. ఒకసారి ఇలా బన్ దోశ ట్రై చేయండి. చూసారు కదా మెత్తగా వేడిగా ఉంది, చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఇంకా మనం చేసుకున్న చట్నీలోకి.
లోపల కూడా చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా టేస్టీగా ఉంది రాగి పిండితో బన్ దోశ మటుకు. చాలా అంటే చాలా బాగుంది. ఇన్స్టెంట్గా అయితే చేసేసుకోవచ్చు. హెల్తీగా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టి ఇవ్వచ్చు అండి, సూపర్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే రాగి పిండితో బన్ దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.